Twenty first October మన పోలీస్ కమమరేషన్ డే సందర్భంగా ఇక్కడ వచ్చిన మన district collectorate and magistrate Badavath Santosh sir గారికి, మన అడిషనల్ ఎస్పీ వెంకటేశ్వర్ వెంకటేశ్వర్లు గారికి, డిఎస్పీ, సిఐ, ఎస్ఐ, అందరు పోలీస్ సిబ్బంది మరియు ఈ కార్యక్రమంకి వచ్చిన మన మార్టియర్స్ ఫ్యామిలీ మెంబర్స్, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరైనా ఆన్ లైన్ ఆఫ్ డ్యూటీ వాళ్ళ ప్రాణంకి త్యాగం చేశారో వాళ్ళ అందరికీ గుర్తు చేయడానికి ఈ ప్రతి సంవత్సరం ట్వంటీ ఫస్ట్ అక్టోబర్లో మన పోలీస్ కమెమరేషన్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఇది ఫస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో మన లదాఖ్ ప్రాంతంలో హాట్ స్ప్రింగ్ దగ్గరికి, అది అక్కడ ఐసీ ల్యాండ్ ఉంది, అక్కడ మన ఇండియా అండ్ చైనా బార్డర్లో అది గొడవలో మన సిఆర్పిఎఫ్ పోలీస్ పర్సన్ పది మంది వాళ్ళ ప్రాణం త్యాగం చేశారు. అప్పుడు నుంచి నైన్టీన్ సిక్స్టీ నుంచి ప్రతి సంవత్సరం వాళ్ళ సాక్రిఫైస్కి, వాళ్ళ ధైర్యంకి గుర్తు చేయడానికి మన పోలీస్ సిబ్బంది ఈ పోలీస్ కమెమరేషన్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, మన ఇక్కడ నాగర్ కర్నూలు డిస్టిక్, ఉమ్మడి మహబూబ్ నగర్ డిస్టిక్ లో కూడా మన నక్సల్ ప్రాబ్లం లో చాలా ప్రభావంగా ఉంది. అప్పుడే మన పోలీస్ పర్సనల్ చాలా ధైర్యం చూపించేసి ఈ అన్ని మొత్తం ఇప్పుడే మన దగ్గరికి ఎలాంటి నక్సల్ ప్రాబ్లం కూడా లేదు. సో ఈ అన్ని మొత్తం ఎరాడికేట్ చేయడానికి మన పోలీస్ సిబ్బంది చాలా కష్టపడారు. మన డిస్టిక్ లో కూడా ఇరవై నాలుగు నాలుగు పర్సన్ వాళ్ళ ప్రాణంకి త్యాగం చేశారు. ఒక నైన్టీన్ నైన్టీ త్రీలో సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మహబూబ్ నగర్ అప్పుడే పరదేశి నాయుడు సార్ కూడా ఒక బాంబ్ బ్లాస్ట్ లో సోమశిల దగ్గరికి చనిపోయారు. సో ఇది మన నాగర్ కర్నూల్ హిస్టరీ చాలా గ్రేట్ ఉంది. అది చాలా మంది వాళ్ళ లైఫ్ సాక్రిఫైస్ చేశారు to ensure safety of general public.
మన ఓన్లీ పోలీస్ కమెమొరేషన్ డే కాకుండా డైలీ రెగ్యులర్గా మన పోలీస్ సిబ్బంది twenty four by seven three sixty five days వాళ్ళ హార్డ్ వర్క్ చేస్తున్నారు. పండగ అదే రోజు ఫ్యామిలీ నుంచి దూరం, తర్వాత డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఈ నేరాలు కంట్రోల్ చేయడానికి, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి, ఈ ఎలక్షన్ అండ్ అదర్ ఇష్యూ టైంలో శాంతి భద్రత మెయింటైన్ చేయడానికి, తర్వాత ఎమర్జెన్సీ అండ్ డిజాస్టర్ సిచ్యువేషన్లో రెస్పాన్స్ ఇవ్వడానికి మన పోలీస్ సిబ్బంది ప్రతిరోజు వాళ్ళ హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, three four days back only మన ఒక కానిస్టేబుల్ ప్రమోద్ నిజామాబాద్ నుంచి ఒక దొంగ పర్సన్కి అప్రిహెండ్ చేయడానికి టైంకి వాళ్ళ ప్రాణం త్యాగం చేశారు. సో రెగ్యులర్గా ప్రతి సంవత్సరం మన ఓన్లీ తెలంగాణ పోలీస్ కాదు, ఆల్ స్టేట్ పోలీస్, తర్వాత పారామిలిటరీ ఫోర్సెస్ డైలీ ఈ హార్డ్ వర్క్ చేసి ఈ మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం ఈ సేఫ్టీ మెయింటైన్ చేయడానికి డైలీ పని చేస్తున్నారు.